అనకాపల్లి జిల్లా రావికమతంలో తెలుగు తమ్ముళ్లు రోడ్డెక్కారు. గత కొన్ని సంవత్సరాలుగా TDP మండల పార్టీకి నేతృత్వం వహిస్తున్న అధ్యక్షులను మార్చాలని ఇటీవల అధిష్టానం నిర్ణయించింది. అయితే కొనసాగుతున్న ప్రెసిడెంట్ల భార్యలకే మళ్లీ పార్టీ పగ్గాలు అప్పగించడంపై కొందరు తెలుగు తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే కొత్త వారికి పార్టీ పగ్గాలు అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు.
రాజాన పొన్నాయుడు గారు మూడు సంవత్సరాలు బట్టి పార్టీ ప్రెసిడెంట్ గా చేశారు, రావుకోట మండల పార్టీ ప్రెసిడెంట్ గాను. అయితే ఇప్పుడు పార్టీ ఆదేశాల మేరకు పైనుంచి ఆర్ఎస్ రావడం వల్ల కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పి ఉద్దేశంతో రాజాన పొన్నాయుడు గారిని మార్చమని చెప్పేసి అని అంటే ఆయన ఏమంటారంటే మళ్ళీ మా పేరు మా ఆవిడ పేరుని కొత్తగా తెరపైకి తెచ్చి మా ఆవిడ పేరు పెట్టండి, ఇంకెవరెవరు నేనే చేస్తానని చెప్పి ఆయన అంటున్నారండి. అలా కాకుండా పార్టీ సీనియర్ నాయకులు ఏమన్నారంటే రాజాన పొన్నాయుడు గారు కానీ లేకపోతే రాజాన సీనియర్ రాజాన శ్రీవాణి గారు కానీ ఆ వాళ్ళని మార్చేసి కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి పార్టీ సీనియర్ నాయకులు అందరూ చెప్తున్నారండి. కానీ చెప్పడం వల్ల ఇప్పుడు ఈయన ఏం చేస్తారంటే రాజాన పొన్నాయుడు గారు గత సంవత్సరం నుంచి కూడా మన ఎంఆర్ ఆఫీస్ నుంచి కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ లేకపోతే మండలం నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే కానీ ఏ ఒక్క కార్యకర్త కూడా పనులు అనేవి జరగలేదండి. ఆయన ఈ మూడు మండల మూడింటిని కూడా ఆయన ఆధీనంలో ఉంచుకొని ఎవరిని కూడా ప్రతి సీనియర్ నాయకుని కూడా ఇబ్బంది పెడతారండి. అన్ని సార్లు కొత్త పార్టీ ప్రెసిడెంట్ ఎన్నుకోవాలండి. పాత పార్టీ ప్రెసిడెంట్ అయితే మాకు ఇలా గ్రూప్ రాజకీయాలు చేసి గ్రూప్ లోని నిర్దీసి ప్రతి నాయకుడు కూడా సీనియర్ నాయకుడు అనేది విలువ లేకుండా కొత్త కార్యకర్తకి ఆయనకి చేసుకుంటూ ఆయన ఇదే మీద నడిపించుకున్నారండి. ఇదే మా డిమాండ్ అండి.